సూళ్లూరుపేట పట్టణంలో గడిచిన మూడు రోజులుగా ఆగకుండా కురుస్తున్న జోరు వర్షం కారణంగా పట్టణం తడిసి ముద్దవుతుంది. రోడ్లన్నీ జలమయంగా మారుతున్నాయి. నిలిచిన వర్షం నీరు కారణంగా వాహనాల రాకపోకలు తిప్పలు తప్పడం లేదు. ఈ వర్షం ఇలాగే కొనసాగితే పట్టణానికి ముప్పు తప్పదని ప్రజలు ఆందోళన చెందుతున్నారు. అధికారులు ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది.
నా మాట విను. నా మాట.
శ్రీ శ్రీ కనుపూరు ముత్యాలమ్మ దేవస్థానం కమిటీ మెంబర్ పొక్కాలి శ్రీ లక్ష్మి గారికి, వారి భర్త శ్రీ పొక్కాలి బాలాజీ శెట్టి గారికి సుధీర్ బాబు Pragathi news channel desk incharge వారి హార్దిక శుభాకాంక్షలు. శ్రీ శ్రీ కనుపూరు ముత్యాలమ్మ దేవస్థానం కమిటీ మెంబర్ శ్రీమతి దువ్వూరు అనిత గారికి, వారి భర్త శ్రీ దువ్వూరు జనార్దన్ రెడ్డి గారికి సుధీర్ బాబు Pragathi news channel desk incharge వారి హార్దిక శుభాకాంక్షలు.